మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విస్తృతంగా గత నెల రోజులుగా మన బద్వేల్ నియోజకవర్గంలో అనేక చోట్ల ఈ ప్రచార కార్యక్రమం మొదలుపెట్టాము. దాంట్లో భాగంగా ఈరోజు పోరుమామిళ్ళ పట్టణంలో మన ఎంపీపీ సి భాషా గారు, అలాగే ఈ పోరుమామిళ్ళ పట్టణ నాయకులు అందరూ రవి గారు, నరసింహులు అన్న, అల్లా అన్న, అలాగే మన బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త రమణారెడ్డి అన్న అందరూ ఈరోజు మన కార్యక్రమంలో పాల్గొని జగనన్న చేసిన పథకాలని, జగనన్న మన ప్రజల మీద చేసిన అభివృద్ధిని, ఈ పోరుమామిళ్ళ పట్టణ అభివృద్ధిని అందరికీ చెప్పి వాళ్ళ కుటుంబంలోని ప్రతి ఓటుని జగనన్న పార్టీకి, మన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి వాళ్ళని మన సుధా మేడం గారిని గెలిపించాలని కోరుతూ ఈరోజు అందరికీ అభ్యర్థిస్తున్నాము. దానికి భాగంగానే ఇక్కడ వచ్చాము.
సార్, గతంలో వచ్చేసి దీక్షిత్ గారు పాదయాత్ర చేసి రోషన్న గారికి సపోర్ట్ చేసి అతన్ని నిలబెట్టాలనుకున్నారు. కానీ ఇప్పుడు తారుమారేటువంటి విషయము, బీజేపీకి వెళ్తున్నాడు, బీజేపీలో టికెట్ తీసుకుంటున్నటువంటి విషయము. ఇప్పుడు బీజేపీలో రోషన్న గారు పోటీ చేస్తే వైసీపీకి బీజేపీకి ఉండేటువంటి పోటీలో మీరు ఏ విధంగా, అది పోటాపోటీగా ఉంటుందా, లేకపోతే మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు ఇప్పుడున్నటువంటి ఎలక్షన్?
ఖచ్చితంగా ఇది మా ప్రత్యర్థి ఎవరైనా కానీ మేము దీన్ని గట్టిగా మేము వాళ్ళకి ఆన్సర్ ఇచ్చే బాధ్యత తీసుకుంటాము. మేము వాళ్ళు అలయన్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు టీడీపీ అయినా బీజేపీ అయినా జనసేన అయినా వాళ్ళ ముగ్గురితోటి మేము ప్రత్యర్థిగా మేము ఒకటే సింగిల్ పార్టీగా మేము ఈరోజు బరిలోకి దిగుతున్నాం కాబట్టి వాళ్ళకి అగెయిన్స్ట్గా మేము వాళ్ళని పోటీ పడతామని ఈ సమయం గుర్తు చేస్తున్నాను వాళ్ళకి.
అలా మెజార్టీ ఎంత రావచ్చని ఊహాగానం. ఎందుకంటే ఇంతవరకు బీజేపీ బై ఎలక్షన్లో తప్ప, బై ఎలక్షన్లో కూడా మేడం గారు దాదాపు 50,000 70,000 మెజార్టీతో గెలిచినటువంటి అవకాశము 90,000. ఇప్పుడున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జనరల్ ఎలక్షన్లో బీజేపీ మొదటిసారిగా బద్వేల్ కాన్స్టిట్యూన్సీలో పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో మీరు ఎంత మెజార్టీతో సాధించాలనేటువంటి ఉద్దేశం ఉంది? ఎందుకంటే ఇది మన మొదటిసారి బద్వేల్ కాన్స్టిట్యూన్సీలో పోటీ చేసిన విషయం.
అంటే ఒకవేళ మనం బీజేపీ ప్రత్యర్థిగా ఉంటే గత బై ఎలక్షన్లో కూడా మాకు బీజేపీయే ప్రత్యర్థి కాబట్టి దాదాపు బై ఎలక్షన్లో వచ్చిన మెజారిటీ మేము తీసుకురావాలని కోరుతున్నాము.